Hanumakonda జిల్లాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. పెద్దమ్మగడ్డలో దళితులు ఆందోళన చేపట్టారు. గుర్తు తెలియని వ్యక్తులు దళితుల సమాధులను కూల్చారని రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. దళితుల సమాధులను పరిరక్షించి నిందితులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. సమాధులను కూల్చి స్థలాన్ని కబ్జా చేసేందుకు యత్నిస్తున్నారని ఆరోపించారు. ఇక దళితుల నిరసనకు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మద్దతు తెలిపారు. న్యాయపరమైన సహాయం అందిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. సమాధులను కూల్చిన వారిని గుర్తించి చర్యలు తీసుకుంటామన్నారు.